శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. సాధారణంగా అనేక మంది సామాన్యులు, సాధకులు ఇబ్బంది పడుతున్న సమస్యలు, వారికి వస్తున్న సందేహాలు ఇలా ఉంటున్నాయి. స్వామి, ఎవ్వరు చూసినా నా జాతకంలో రాజయోగాలు ఉన్నాయంటున్నారు, మరి అవి ఎందుకు ఫలించటం లేదు? టాప్ మార్క్స్తో పాస్ అయ్యి మంచి ఉద్యోగం తెచ్చుకున్నాను, కానీ ఎంత కష్టపడి పనిచేస్తున్నా తగిన గుర్తింపే లేదు. మరికొందరికి ఎంత గొప్పగా పనిచేస్తున్నా ఉద్యోగాల్లోంచి తీసివేస్తున్నారు, లేదా ఎంత మెరిట్ ఉన్నా ఉద్యోగమే రావటం లేదు. జాతకాలు బాగా కలుస్తున్నాయి, పొంతనలు బాగున్నాయని పెళ్లి చేస్తే 3 నెలలకే ఆ పెళ్ళి పెటాకులే కూర్చుంటున్నాయి. పెళ్లి చేసుకుని కాపురం చేసింది లేదు, పెట్టింది లేదు, కోర్టుల చుట్టూ తిరగడమే సరిపోతుంది. దాంపత్యం చక్కగానే ఉంది, కానీ ఎంత ప్రయత్నించినా సంతాన భాగ్యం కలగటం లేదు, గర్భం నిలవటం లేదు. మరికొందరికి సంతానం కలుగుతుంది, కానీ ఆటిజం, ADHD అని, హైపర్ యాక్టివ్ అని, నయం కాని రకరకాల వ్యాధులతోటి పుట్టే పిల్లలు. కొందరికి ఎంత లాభసాటి వ్యాపారం మొదలుపెట్టినా ఏదో ఒక సమస్యలతో అవి మూతపడ్డం. మరికొందరు ఊరికూరికే అనారోగ్యాలు, యాక్సిడెంట్కి గురయ్యేవారు. అదృష్టం అంటే ఎలా ఉంటుందో జీవితంలో చూడని వారు, కోట్ల ఆస్తి ఉన్న ఏమీ అనుభవించలేని వారు ఇంకోవైపు. మెజారిటీ వర్గం ఇలా ఉంటే మరికొందరు ఏమీ చేయకున్నా లేదా స్వల్ప ప్రయత్నంలోనే జాక్పాట్స్ కొడుతూ ఉంటారు. పూర్వజన్మ పుణ్యఫలం కొంత వీరికి సహకరిస్తుంది. అయితే ప్రస్తుత జన్మలో వీరు చేసే సాధనలు, ఉపాసనలు వీరిని సమాజంలో ఉన్నత స్థానాల్లో నిలబెడుతూ ఉంటాయి. వాడు అసలు ఏ గుడికి రాడండి, కానీ దేవుడు వాన్నే కరుణిస్తాడు ఏమిటో అని కొందరు వాపోతుంటారు. వాడు బయట గుడికి రాకపోవచ్చు, వాడు ఇంట్లో కూర్చుని ఏ సాధన చేస్తున్నాడో నువ్వు చూడడం లేదు కదా. సాధనాత్ సాధ్యతే సర్వం. సాధన చేస్తే సాధ్యం కానిది ఏదీ లేదు. సాధకులకు అసాధ్యం అన్న పదమే వర్తించదు. మరి అనేక మంది సాధకులు అనేక మంది గురువుల వద్ద శాస్త్రోక్తంగా మంత్రోపదేశాలు పొంది రకరకాల మంత్ర సాధనలు పురశ్చరణ సహితంగా చేసి కూడా ఏ అనుభూతులు లేక కామ్య ప్రయోగాలైతే అవి సిద్ధించక నిరాశ నిస్పృహల్లో ఉండి నన్ను కొలుస్తూ ఉంటారు. సాధనా మార్గంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. వెంటనే ఇప్పటికిప్పుడే లేదా పురశ్చరణ పూర్తి అవ్వగానే మంత్రసిద్ధి వచ్చేయాలని భావించరాదు.
పురశ్చరణ పూర్తి చేస్తే ఆ మంత్రంపై అధికారం వస్తుంది, ప్రయోగాలకి అర్హత లభిస్తుంది. అంతేగాని 1.5 లక్షలు చేయగానే మంత్రం సిద్ధి అయిపోవాలంటే మన తెలుగువారి పాటికి మంత్రం మహోదధిలో ఉన్న అన్ని మంత్రాలు చేసేసి సందుకో మంత్రవేత్త తయారైపోయి బోర్డులు పెట్టి బిజినెస్లు మొదలుపెట్టేసేవారు. తెలుగువారిని ప్రత్యేకంగా ఎందుకు చెప్పానంటే వెంట్రుక వేసి కొండను లాగేయాలి అనుకునే వారిలో మన వాళ్ళు చాలా ముందు ఉంటారు కనుక. అందుకే సాధకులు తెలుగువారిలో ఉత్తరాది వారితో పోలిస్తే చాలా తక్కువ మందే ఉన్నారు. ఇక సాధకుల్లో కూడా మూడు వర్గాల వారు ఉన్నారు. ఒకరు సాధకుల ముసుగులో గురువుల ముందు నక్క వినయాలు నటిస్తూ గురువులు చెప్పిన ఒక్క సాధన కూడా సక్రమంగా చేయకుండా ఏదో తూతూ మంత్రంగా కానిచ్చేసి నాకు ఫలించడం లేదు గురువుగారు, మీరే కాపాడాలి అని గురువుల ముందు దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటారు. వీరి ఉద్దేశం ఏమిటంటే గురువుగారు వీరిపై జాలిపడి వీడు సాధన చేయకుండానే సిద్ధిని ఆయన తపోఫలం నుంచి దారపోసేయాలి, నెలకు మహావిద్య సిద్ధింపజేసేయాలి, లేదా రాత్రికి రాత్రే వీడు కోటీశ్వరుడు అయిపోవాలి. ఇలాంటి అత్యాశపరులే సాధకుల ముసుగులో గురువుల ముందు అతి తెలివితేటలు ప్రదర్శిస్తుంటారు. ఇటువంటి వారిని గురువులు తరిమి కొడతారు. మరొక వర్గం వారు పాపం వారి సామర్థ్యం మేరకు, శరీరం సహకరించినంత మేరకు కాళ్ళు, చేతులు, వీపు, తల అన్నీ కదిలిస్తూ ఆపసోపాలు పడుతూ అయినా మనసులో 1000 ఆలోచనలు అటు ఇటు తిప్పుతూనే ఏదో మొత్తానికి జప సంఖ్య అయితే పూర్తి చేసేస్తారు. వీరు కొంత నయం. కానీ వీరు కూడా నేను పూర్తి చేశాను, మంత్రసిద్ధి అవ్వలేదు అని బాధపడకూడదు. ఇటువంటి వారు మిమ్మల్ని మీరు సత్యప్రమాణకంగా సాధనలో నియమాలు ఏమీ బ్రేక్ చేయకుండా, ఆసనం మీద కదలకుండా సాధన చేశారో లేదో ప్రశ్నించుకోవాలి. అయితే ఇలాంటి వారిని కూడా గురువులు అనుగ్రహిస్తారు. ఎందుకంటే అబద్ధాలు చెప్పకుండా ఏదో వారికి వీలైనది చేస్తున్నారు. వీరిని గురువులు సరిదిద్దుతారు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన సాధక వర్గం. వీరు గురువులు చెప్పినది చెప్పినట్లే తూచా తప్పకుండా పాటిస్తూ సాధన చేస్తారు. అత్యాస పడరు. కాలం గడుస్తున్నా గురువుల ఆశ్రమాల్లో ఉన్నా సరే వీరికి పురోగతి ఒక్కోసారి లభించదు. గురువుల పక్కనే ఉన్న గురువుల అనుగ్రహం పొందలేకపోతూ ఉంటారు. గురువుల చేత చీవాట్లు పడుతూ ఉంటారు. ఇది నేను ఎక్కువ మంది సాధకుల్లో గమనించాను. వ్యక్తిగతంగా విచారించినప్పుడు నేను ఏదైతే తప్పు జరిగింది అని అనుకుంటున్నానో 100కి 99 మంది అదే తప్పు వల్ల గురువుల అనుగ్రహానికి, మంత్రసిద్ధికి ఆమడ దూరంలో ఆగిపోతున్నారు. అదేమిటంటే తెలుసో తెలియకో అజ్ఞానం చేత కొంతమంది, అమాయకత్వం చేత కొంతమంది, అలసత్వం చేత చాలామంది పితృకర్మలను నిర్వహించడం మానివేశారు.
కొంతమంది అయితే నేను దీక్ష ఇస్తా అన్నా వచ్చి తీసుకోలేకపోయారు. ఏదో రకమైన అడ్డంకి వచ్చి నిర్దేశించిన సమయానికి చేరుకోలేకపోయేవారు. ఏదో కర్మ ఇటువంటి వారికి గట్టిగా అడ్డం పడుతున్నదని ఈ పితృకర్మ విషయం వారిని అడిగితే, మొదటి సంవత్సరం చేశామండి, ఇక అప్పటి నుంచి మరలా చేయలేదు, చేయాలంటారా అని చాలామంది అడుగుతూ ఉంటే వారి అమాయకత్వాన్ని చూసి ఆశ్చర్యపోయాను, ఇంత అజ్ఞానంలో ఎలా ఉన్నారా అని. ప్రతి సంవత్సరం గతించిన పెద్దల తిథినాడు తప్పకుండా వారి వారి వర్ణాశ్రమ ధర్మాలను బట్టి తప్పకుండా శ్రాద్ధ కర్మలని తప్పకుండా నిర్వర్తించాలి. పితృదేవతలు సంతోషంగా ఉంటేనే ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సంతానం వంటి విషయాల్లో ఎలాంటి సమస్యలు లేకుండా గృహస్థ ధర్మాలు చక్కగా నడుస్తాయి. మొదటి సంవత్సరం చేసి ఆ తర్వాత నుంచి కొన్నేళ్ల పాటు చేయని వారు ఇప్పుడు మొదలుపెట్టే ముందు ప్రాయశ్చిత్తంగా బీహార్లోని గయా, గోకర్ణం లేదా పిఠాపురం లేదా వీలున్న వారు బ్రహ్మ కపాలంలో శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. ఇక ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం పితృతిథుల్లో ఇంట్లో లేదా నదీ తీర్థాల్లో శ్రాద్ధకర్మలు నిర్వహించుకుంటూ ఉంటే ప్రస్తుత తరం వారికి ఉన్న 60% సమస్యలు తొలగిపోతాయనడంలో సందేహమే లేదు. ఇక అకాల మరణం చెందినవారు, అంటే యాక్సిడెంట్లో పోయినవారు, ఆత్మహత్యలు చేసుకున్న వారికి అయితే మొదటి సంవత్సరీకం తర్వాత గోకర్ణం కానీ, నాసిక్ త్రయంబకేశ్వర క్షేత్రంలో కానీ నారాయణ బలి పూజ చేయించుకోవాలి. ఇవి ఇంటి పెద్దే సతీ సమేతంగా చేయాలి. తండ్రి లేకుంటే కొడుకే ఇంటి పెద్దగా చేయించవచ్చు. తండ్రి ఉన్న కదిలే పరిస్థితి లేకుంటే కొడుకు ఆ విషయాన్ని ఆ కార్యక్రమం నిర్వహించే బ్రాహ్మణునికి చెప్పి ఆయనకి అధికారం ఇచ్చి ఆయన సూచనల మేరకు కార్యక్రమం జరిపించుకోవచ్చు. ఆటిజం, ADHD, hyper active పిల్లల్లో చాలామందిపై ఇలా అకాల మృత్యు చెందిన వారి ఆత్మలు పట్టి పీడించడం నేను ప్రత్యక్షంగా కొన్ని వందల మంది పిల్లల విషయంలో చూశాను. ఆ ఆత్మల్లో 99% రక్త సంబంధీకులే ఉన్నారు. ఇటువంటి వారికి గోకర్ణం లేదా త్రయంబకేశ్వరాల్లో మోక్షనారాయణ బలులు చేయించి ఆ ఆత్మలను సాగనంపితే కానీ ఈ ఆటిజం, హైపర్ యాక్టివ్, ADHD సమస్యలు పిల్లలకి తొలగవు. ఈ సమస్యలతో బాధపడే పిల్లలకు అలోపతి ట్రీట్మెంట్లు, థెరపీలు ఏమీ పనిచేయవు. అవి పని చెయ్యవని నేను చెప్పక్కర్లేదు, చేయించుకుంటున్న పేరెంట్స్ అందరికీ తెలుసు. కావాలంటే మీరే కనుక్కోండి. ఇలా సాధారణంగా గతించిన వారికి, అకాల మృత్యువు పొందిన వారికి చెప్పిన విధానాల్లో శాస్త్రోక్తంగా శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే అన్ని రకాల సమస్యలు అతి శీఘ్రంగా తొలగడం మొదలవుతుంది. గతించిన పెద్దల తిథి తెలియదు అనేవారు మహాలయ అమావాస్య నాడు ఈ శ్రాద్ధకర్మలు నిర్వహించవచ్చు.
అయ్యా, మాకు పూట గడవడమే కష్టంగా ఉంది, ఖర్చు పెట్టే స్తోమత లేదు అనేవారు పితృదేవతలకు ప్రీతి అయిన పనస చెట్టుని కౌగలించుకొని ఏడుస్తూ, పితృదేవతలారా, మీకు శ్రాద్ధం పెట్టే స్తోమత కూడా మాకు లేదు, వచ్చే సంవత్సరానికైనా స్తోమత కలగాలని గట్టిగా కౌగలించుకుని ఏడిస్తే చాలు అని పురాణాలు చెప్పాయి. కనీసం ఆ విధంగా అయినా చేయండి. ఇక గ్రహచారాలు బాగున్నా ఆకస్మికంగా రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు, నిన్నటిదాకా అద్దింట్లో ఉండి కోటీశ్వరుడైన వాడు సొంత ఇల్లు కొనుక్కొని దగ్గరుండి తనకి నచ్చినట్టు కట్టుకొని దివాలా తీసే స్థితికి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. వాస్తు గీస్తు అంతా నాన్సెన్స్ అని వాస్తు శాస్త్రం గురించి ABCDలు తెలియని ఒక పెద్ద ఆయన నోటి దూలతో చేసిన వాటిని ఆదర్శంగా తీసుకుని ఇష్టం వచ్చినట్టు ఇల్లు కట్టి నాశనం అయిపోయిన తెలుగోళ్ళు లక్షల్లో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. పెద్దలు కూడా వారికి పరిచయం పట్టు ఉన్న శాస్త్రాల్లోనే మాట్లాడితే మంచిది. ఒక సబ్జెక్టులో పండితులైతే ఆ సబ్జెక్టే బోధించాలి. ఉదాహరణకి తెలుగు మాస్టారు పద్యాలు బాగా చెప్పారని సన్మానం చేస్తే అత్యుత్సాహంతో రేపటి నుంచి లెక్కలు సైన్సు కూడా నేనే చెప్పేస్తే అంటే ఎలా ఉంటుంది? ఒక కళ తెలుసు కదా అని మిగతా 63 కళల మీద పట్టు వచ్చేసినట్లు వ్యంగ్య ప్రేలాపనలు చేసి అది తొక్క ఇది తొక్క అని జనాల్ని ఈపాటికే నాశనం చేసి పడేశారు. ఇలా ఆ పెద్ద ఆయన మాటలు విని సర్వనాశనం అయ్యి కోట్ల రూపాయల ఆస్తులు పోయి ఫుడ్కి లాటరీ కొడుతున్న ఒక వ్యక్తి ఇంటిని పరిశీలిస్తూ ఆయన బాగుకోరి మార్పులు చెప్తూ ఉంటే, ఇవన్నీ ట్రాష్ అండి, పంచభూతాలు గాలి వెలుతురు అవన్నీ చక్కగా ఉంటే వాస్తు చక్కగానే ఉంటుంది అన్నాడు. ఆయనకి ఈ మధ్య యూట్యూబ్ యూనివర్సిటీ వాళ్ళు మేధావి పట్టా కూడా ఇచ్చారులేండి. సరేనాయనా మంచిదే అని నేను బయలుదేరుతూ ఉంటే, అదేమిటి స్వామి మరి నా సమస్య అన్నాడు నీళ్ళు నవ్వులుతూ. ఏ సమస్య లేదు కదా నాయన, చక్కగా ఎప్పట్లాగే అమీర్పేట సెంటర్లో అడుక్కు తినడం కంటిన్యూ చేయి, ఏ సమస్య ఉండదు. ఆ పంచభూతాలు మీ వాట్సాప్ యూనివర్సిటీ సహమేధావులు మిమ్మల్ని చల్లగా చూడుగాక అని చెప్పాను. వెంటనే కాళ్ళబేరానికి వచ్చాడు. హనుమంతుడి ముందు కుప్పిగంతులు తప్పే స్వామి అని తప్పు తెలుసుకున్నాడు. అప్పుడు చెప్పా, నాయనా పంచభూతాల సాక్షిగా అంటూ నోటుకొచ్చింది వాగటం కాదు, ఏ భూతం ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే బతికి బట్ట కడతాం. మానవ శరీరం పంచభూతాలతోనే ఏర్పాటైందని మీ ఫేస్బుక్ వాట్సాప్ యూనివర్సిటీ వారికి కూడా తెలుసు కదా. మణిపూరంలో ఉండాల్సిన అగ్ని మూలాధారంలో ఉంటే ఎలా ఉంటుందో ఊహించు నాయన.
అలాగే స్వాధిష్టానంలో ఉండాల్సిన నీరు అనాహతంలో ఉంటే నువ్వు బ్రతికి బట్ట కట్టగలవా అని అడిగా. అంతే, వెర్రి చూపులు చూశాడు. ఇంటికి ఈశాన్యం ఎలాగో నీ శరీరానికి ముక్కు, నోరు అటువంటివి అవి మూసేసి నైరుతి ద్వారాలు తెరిచి, అంటే మూలాధారం తెరిచి నువ్వు శ్వాసించగలవా అని గద్దించేసరికి ముక్కు మూస్తే చచ్చిపోతాం అనే కామన్ సెన్స్ ఇప్పటికి వచ్చింది స్వామి అని తన చెంపలు తనే వాయించుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పిన మార్పులు చేసుకొని సొంతంగా వ్యాపారం పెట్టుకొని చక్కగా సెటిల్ అయ్యాడు. శ్రాద్ధ కర్మలు, వాస్తు దోషాలు ఈ రెంటిని సరిగ్గా నిర్వహించి దోష నివారణ చేయించుకుంటే 90% సమస్యలు అందరికీ తొలగిపోతాయి. అప్పుడు సాధకులు కేవలం సాధనల మీదే దృష్టి పెట్టవచ్చు. అప్పుడు అన్ని అడ్డంకులు తొలగి సాధనల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. గురు అనుగ్రహంతో మంత్రసిద్ధి పొందగలుగుతారు. సామాన్యులు తమ అధిక శాతం సమస్యల నుంచి సులభంగా బయటపడగలుగుతారు. ఆల్రెడీ మన శ్రీమాత ఛానల్లో 2 ఏళ్ల క్రితమే, సిద్ధమంత్రం ఛానల్ అయితే సంవత్సరం క్రితం ఈ పితృదోషాల గురించి వీడియోస్ చేయడం జరిగింది. ఆ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, పరిశీలించండి. సిద్ధమంత్రం సాధకులను ప్రత్యక్షంగా సాధనా క్యాంప్స్లోనూ ఇతరత్ర ప్రదేశాల్లో కలిసినప్పుడు ఈ సమస్యల చిట్టాలు విప్పకుండా కేవలం సాధనాపరమైన సందేహాలు మాత్రమే నాకు విన్నవిస్తూ సందేహ నివారణ చేసుకుంటూ సాధనల్లో ముందుకు వెళ్తారని ఆశిస్తూ శుభం భూయాత్. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.